Welcome to V V B nine news channel. Amaravati. జాతీయ జెండా ఎగరవేసిన సీఎం చంద్రబాబు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో వేడుకలకు హాజరైన చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వం ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది, ఏపీ బ్రాండును నాశనం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి అనే ఎన్డీఏ నినాదాన్ని ప్రజలు నమ్మి చారిత్రాత్మకమైన తీర్పునిచ్చారు. ఉండవల్లి నుంచి సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు బస్సుల్లో ప్రయాణం. విజయవాడ బస్టాండ్ వరకు వెళ్తున్న చంద్రబాబు, పవన్, లోకేష్ ఉండవల్లి, తాడేపల్లి, కనకదుర్గ వారధి మీదుగా సిటీ టెర్మినల్ వరకు ప్రయాణం. రోడ్డుకు ఇరువైపులా నించొని సీఎంకు కృతజ్ఞతలు తెలిపిన మహిళలు. అడుగడుగునా మంగళహారతితో మంగళగిరి మహిళల ఘన స్వాగతం. బస్సు వెళ్లే మార్గంలో బాణాసంచా కాల్చిన మూడు పార్టీల నేతలు. ప్రతి సెంటర్లో thank you C M sir అంటూ మహిళల నినాదాలు, డీజేలు, తీన్మార్ నృత్యాలతో మూడు పార్టీల కార్యకర్తలు సందడి.
నవ్యాంధ్రప్రదేశ్ కి మొదటి ముఖ్యమంత్రిగా ప్రజలు నాకు నాడు అవకాశం ఇచ్చారు. అనుభవం, ప్రజల సహకారంతో కష్టపడి దేశంలో టాప్ త్రీ రాష్ట్రాల్లో ఒకటిగా ఏపీని నిలిపాం. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది. ఏపీ బ్రాండ్ నాశనం చేసింది. వ్యవస్థలను నిర్వీర్యం చేసింది. రాష్ట్రం ముప్పై ఏళ్లు వెనక్కిపోయింది. పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, బకాయిలతో ఆర్థిక విధ్వంసం చేశారు. ఆ ఐదేళ్లు ఎక్కడా అభివృద్ధి జరగలేదు. కనీసం రోడ్లపైన గుంతలు పూడ్చలేదు. తవ్విన కొద్దీ గత ప్రభుత్వం చేసిన అప్పులు, తప్పులు, ఆక్రమాలు అవకతవకలు వెలుగు చూస్తున్నాయి. పోలవరం నిలిచిపోయింది, అమరావతి ఆగిపోయింది, పెట్టుబడులు తరలిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి అనే ఎన్డీఏ నినాదాన్ని ప్రజలు నమ్మి చారిత్రాత్మకమైన తీర్పునిచ్చారు. నిశ్శబ్ద విప్లవాన్ని సృష్టించారు. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేటుతో, యాభై ఏడు శాతం ఓట్ షేర్తో కూటమిని దీవించారు. రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో పాలన ప్రారంభించాం. మేము అధికారం చేపట్టిన ఈ ఏడాది కాలంలో ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేలా, భవిష్యత్తుకు బాటలు వేసేలా తొలి రోజు నుంచి పనిచేస్తున్నాం. తొలి సంతకం నుంచి సుపరిపాలనకు తొలి అడుగు వేశాం. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతో సాగిన ఏడాది పాలన ఎంతో సంతృప్తినిచ్చింది. ప్రజల మద్దతు, మా సంకల్పం, దేవుడి దయతో విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం చేస్తున్నాం.
మైక్ వస్తుందా? నేను మైక్ మైక్ మార్చండి.